అండి అందరికీ. ఈరోజు మనం sankranthi నోముల్లో భాగంగా చెప్పుకోబోయే నోము పేరు rudravatti nomu. దానికి మనం ఇలాంటి ప్లేట్ అయినా చిన్న బౌల్నైనా తీసుకోవచ్చు. ఇలాంటివి మనం పదమూడు తీసుకోవాలి. అందులో ఒక మాణిక్యంని పెట్టుకొని ఇట్లా మట్టి మాణిక్యంని తీసుకోవచ్చు, లేకుంటే ఇత్తడిదైనా పెట్టుకోవచ్చు. దానిలో ఒక రుద్రవత్తి తీసుకోవాలి. తర్వాత ఒక లింగము, పత్రి దళమైనా తీసుకోవచ్చు, పత్రి ఇట్లా రేకునైనా తీసుకోవచ్చు. ఈ విధంగా మనం పదమూడు సెట్లను తయారు చేసుకొని ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. తర్వాత మనం ముత్తైదులకు పంచిపెట్టుకోవాలి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పుకోబోయే నోము పేరు saptasamudrala nomu. దానికి మనం ఇలాంటి చిన్న గంగాళాలైనా తీసుకోవచ్చు, లేకుంటే ఇలాంటి స్టీల్ బౌల్నైనా తీసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ గంగాళాలలో చూపిస్తున్నాను. ఈ ఏడు సప్త సముద్రాలు అంటే ఏడు కాబట్టి మనం ఏడు గంగాళాలను తీసుకున్నాము. ప్రతి గంగాళాల్లో మనము ఇలాంటి శంకువులను వేసుకోవాలి. తర్వాత ఇలాంటి చ చిప్పలను వేసుకోవాలి. గంగాళాల్లో మనం చిప్పలని ఇలాంటి శంకువులను వేసుకోవాలి. అలా అదేవిధంగా చేప అచ్చు కూడా వేసుకోవాలి. అదేవిధంగా మనం తాబేలు ప్రతిమను కూడా వేసుకోవాలి. ఈ తాబేలు ప్రతిమ మనం అచ్చునైనా వేసుకోవచ్చు, ఇలాంటి విగ్రహాలనైనా వేసుకోవచ్చు. ఈ విధంగా ఏడు గంగాళాల్లో మనం శంకు, ఈ తాబేలు, ఈ చేప అచ్చును వేసుకొని ఒక గౌరమ్మ గౌరమ్మను పెట్టుకొని మనం నోముకోవాలి. తర్వాత మనం ముత్తైదులకు ఇచ్చుకోవాలి. ఇలాంటి వీడియోల కోసం మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.